ఈ అమ్మవారు సంచార దేవత. అంటే మనకి ఏ ఆలయంలో పెట్టినా ఎక్కడ పెట్టినా అమ్మవారిని
ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః.
ఊరేగింపుగా గ్రామం అంతా కూడా సంచరించడం జరుగుతుంది. ఈ అమ్మవారు సంచార దేవత. అంటే మనకి ఏ ఆలయంలో పెట్టినా ఎక్కడ పెట్టినా అమ్మవారిని స్థిరంగా అలా పెట్టేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది సంవత్సరానికి ఒకసారి అమ్మవారు రథంలో ప్రతి గడప ఊరంతా కూడా తిరిగి వచ్చి ఇక్కడ కూర్చుని సంవత్సరం పరిపాలిస్తుంది ఆవిడ. కాశీలో అమ్మవారు రోజు తిరిగితే ఈ సంవత్సరానికి ఒకసారి తిరిగి సంవత్సరానికి మీ అందరికీ కావాల్సినటువంటి రక్షణ ఆవిస్తుంది అనమాట.
అలాగే మనకి ప్రతి శుక్రవారం కూడా భక్తుల కోరిక మేరకు అమ్మవారికి ఉదయం 6 గంటల కల్లా అమ్మవారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం ఉంటుంది. ప్రతి శుక్రవారం అందరూ ఇందులో బలవంతమేం లేదు, మీకు బాగా పని అవ్వాలి కావాలి అనుకున్నటువంటి భక్తులందరూ కూడా పాల్గొనవచ్చు. దానిలో ఉదయం 6 గంటల కల్లా ప్రతి శుక్రవారం అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, మీకు రుణానుబంధ రూపేణ మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటికి తగ్గట్టుగా చెరుకు రసం కానీ, బెల్లం పానకం కానీ, ఉసిరి రసం కానీ అందరూ తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయొచ్చు. వాటితో మీకు ఉన్నటువంటి శత్రు బాధలు అవన్నీ కూడా తొలగుతాయి. అని అది కార్యక్రమం. మంగళం మహాప్రభు. ఒకసారి అందరూ కూడా గుడికి ఒకసారి ప్రదక్షిణ చేయండి సన్నగా.